హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ బియ్యప్రవ్వ ఉప్మా అండి. మీ బియ్యప్రవ్వ ఇది మనకు బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది, కిరాణా షాపుల్లో. అండ్ తరిగిన పచ్చిమిరపకాయలు, పోపు దినుసులు వచ్చేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అంతే అండి, ఇంకేం పట్టవు. ఇదండి పోపు వేగింది కదా, ఇప్పుడు ఇంగు వేస్తున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక నిమిషం వేయిద్దాము. ఇదిగోండి, ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయాయి, చూసారా? ఇప్పుడు నీళ్ళు పోసేద్దాము. ఉప్పు వేసేసాను. ఇందులో కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుందండి. నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు రవ్వ పోసేద్దాము. ఇదిగోండి, ఇప్పుడు నీళ్ళన్నీ పోసేసాం కదా, ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాము, ఉడికిపోతుంది. చూసారా అండి, పొడి పొడిలాడుతూ ఎంత బాగా ఉడికిపోయిందో. ఇదిగోండి, ఇదిగో ఉప్మా రెడీ, బియ్యప్రవ్వ ఉప్మా. చిన్నప్పుడు మా పిల్లలు అనేవాళ్ళు నాయనమ్మ ఉప్మా నాయనమ్మ ఉప్మా అని. అంటే మా అత్తగారు చిన్నప్పుడంట నాయనమ్మలు తినేవాళ్ళంట ఈ ఉప్మాని, అందుకని నాయనమ్మ ఉప్మా నాయనమ్మ ఉప్మా అని మా పిల్లలకు కూడా అదే నేర్పించారు. మా పిల్లలు కూడా ఇప్పటికీ అదే అంటారు, నాయనమ్మ ఉప్మా నాయనమ్మ ఉప్మా అని. చూశారు కదండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుంది. Please like, share and subscribe.